అందరికి వందనాలండి. మరి నేను చూపిస్తున్నటువంటిది ఇది ఈరోజు చెప్పబోయేటువంటి బైబిల్ క్లాస్లో చెప్పబోయేటువంటి లెసన్ ఇది. మరి ఇలాగా లెసన్ ప్రిపేర్ అయ్యి, అంటే ఒక సబ్జెక్ట్ మీద, ఒక విషయం మీద ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఇలాగా సబ్జెక్ట్ ప్రిపేర్ అయ్యి వారికి బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ వారికి వివరిస్తూ ప్రతి వాక్యం టు వాక్యం, లోక సంబంధమైనటువంటి మాటలు కాకుండా వాక్యం టు వాక్యం వారికి వివరిస్తూ అర్థమయ్యేలాగా దేవునిలోనికి నడిపించే కార్యక్రమం ఇది. మరి ఎంత ప్రిపేర్ అయితే కానీ మనం దేవుని యొక్క వాక్యాన్ని అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పలేము. ఆ ప్రిపరేషన్ చాలా అవసరం, చాలా ముఖ్యం బైబిల్ కాలేజీలో టీచింగ్ చెప్పేటప్పుడు. ఈ విధంగా నేను ఒక సబ్జెక్ట్ని తయారు ఈ విధంగా తయారు చేసుకుంటాను నేను ఒక సబ్జెక్టులని. మరి ఎవరికైనా ఆసక్తి ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. వాక్యాన్ని నేర్చుకోవాలని ఆసక్తి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి మీకు చక్కగా వాక్యాన్ని అరవై ఆరు పుస్తకాల గ్రంథాన్ని మీకు చక్కగా అర్థమయ్యేటువంటి విధంగా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ అరవై ఆరు పుస్తకాలు పరిపూర్ణంగా మిమ్మల్ని ముందుకు నడిపిస్తాం. అందరికీ వందనాలు.